గారి నాయకత్వం, నరేంద్ర మోడీ గారి నాయకత్వం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
అరే రెండు మూడు ఎట్లా పట్టుకోవాలి ఒకటిసారి?
దినేష్ అన్న నాయకత్వం, దినేష్ అన్న నాయకత్వం. భారత్ మాతా కీ, భారత్ మాతా కీ.
భారత్ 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 మాతా,
జై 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 మాతా,
భారత్ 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 మాతా
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, జై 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 మాతా.
జై జై.
ఈరోజు మరి భారతీయ జనతా పార్టీ జక్రాన్పల్లి మండల శాఖ ఆధ్వర్యంలో మరి సంబరాలు జరుపుకుంటున్నాం. ఎందుకంటే మొన్న ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ, ఉపాధ్యాయులు అంటే దేశానికి దశ దిశ పిల్లల్ని తయారు చేస్తూ మంచి సైంటిస్టులను తయారు చేసేటటువంటి ఉపాధ్యాయులు, డాక్టర్లను, ఇంజనీర్లు తయారు చేసేటువంటి ఉపాధ్యాయులు ఈరోజు మరి భారతీయ జనతా పార్టీని గెలిపించడం ఇది శుభ పరిణామం. ఇకనైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తెలుసుకోవాలా. నిన్నటికి నిన్న మా గ్రాడ్యుయేషన్ ఎమ్మెల్సీ అయినటువంటి అంజిరెడ్డి గారు గెలవడం, దానికి కూడా గ్రాడ్యుయేట్లు అంటే చదువుకున్నటువంటి యువకులు, వారు కూడా వాళ్ళు ఎవరు చెప్పినా వినేవాళ్ళు కాదు. కావున వారు కూడా ఆలోచించి భారతీయ జనతా పార్టీ మన రాష్ట్రానికి కరెక్టు, ఈ కాంగ్రెస్ పార్టీ అబద్ధపూరిత మోసాలు ఇచ్చి ప్రజలకు ఏం చేయలేకపోతుంది కాబట్టి ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఉండాలని కోరుకుంటూ నిన్న అంజిరెడ్డి గారికి గెలిపించడం జరిగింది. మొన్న మరి కొమరయ్య గారిని గెలిపించడం జరిగింది. ఈరోజు మరి మా జక్రాన్పల్లి మండలానికి నవోదయ పాఠశాల ఎంపీ అరవింద్ గారు తీసుకొస్తే దానికి అడ్డుపడి బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డి గారు బోధన్ తీసుకుపోతాని అక్కడ ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. భారీ హెచ్చరిక జారీ చేస్తూ ఉన్నాం. తీవ్ర పరిణామాలు ఉంటాయి. జక్రాన్పల్లికి రావాల్సినటువంటి నవోదయ పాఠశాల జక్రాన్పల్లికి రావాలా, లేకపోతే పెద్ద ఎత్తున ధర్నాలు చేస్తాం. ఎలాగైనా దాన్ని సాధించి జక్రాన్పల్లి తెచ్చుకుంటామని హెచ్చరిక జారీ చేస్తున్నాం. సుదర్శన్ రెడ్డి ఖబర్దార్, మా జక్రాన్పల్లి రావాల్సినటువంటి
జక్రంపల్లి మండల ప్రజలందరికీ ప్రత్యేక కృతజ్ఞత తెలుపుతున్నాము. ఎందుకనగా ఈ మూడు ఎమ్మెల్సీలలో తెలంగాణలో జరిగిన ఇప్పుడు మూడు ఎమ్మెల్సీలలో రెండు ఎమ్మెల్సీలు భారతీయ జనతా పార్టీ గెలుచుకోవడం చాలా శుభ పరిమాణం. భవిష్యత్తులో ప్రజల తెలంగాణ ప్రజల చూపు భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నా అని చెప్పడానికి ఇది ఒక నిదర్శనము. స్వచ్ఛమైన పాలన అంటే భారతీయ జనతా పార్టీ పాలన అని చెప్పేసి వేరే రాష్ట్రాల్లో చూస్తున్నారు కాబట్టి ప్రజలు ఇప్పుడు ఈ అబద్ధపు హామీలు ఇచ్చి గెలిచిన కాంగ్రెస్ పార్టీ ఎంత తొందరగా ఈ రాష్ట్రాన్ని విడిచి వెళ్ళిపోతే అంత బాగుంటుందని ప్రజలు భావిస్తున్నారు. అందుకోసమే ఈ ఎమ్మెల్సీల గెలుపు కట్టబెట్టడం జరిగింది. అందుకోసం తెలంగాణ ప్రజలందరికీ జక్రంపల్లి మండల భారతీయ జనతా పార్టీ శాఖ తరఫున కృతజ్ఞతలు తెలుపుతున్నాము. అలాగే మన కే జవహర్ నవోదయ పాఠశాల మన జక్రాన్పల్లి మండలానికి మన అరవింద్ అన్న కేటాయిస్తే ఈ సుదర్శన్ రెడ్డి మరి బోధన్ తర తరలించుకోపోవడానికి ప్రయత్నం చేస్తున్నాడు. ఇది ఎంత అన్యాయం! మరి ఇక్కడికి రాబోతున్న ఈ కేంద్రీయ విద్యాలయాన్ని మరి ఇక్కడ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే ఉన్నాడు, మరి భూపతి రెడ్డి గారు ఏం చేస్తున్నారు? మరి ఇక్కడ నుంచి తరలించిపోగా ఎక్కడ ఏం చేస్తున్నారు? అతను చేతులు పట్టుకొని కూర్చున్నాడు అని చెప్పేసి భారతీయ జనతా పార్టీ ప్రశ్నిస్తున్నది. మనకి ఇక్కడికి వస్తే మన జక్రంపల్లి మండలం అభివృద్ధి చెందుతానే ఒక విషయం తెలియదా? ఈ నిజామాబాద్ జిల్లాకు సెంటర్ ప్రాంతంలో ఉన్న ఈ ప్రాంతానికి మనకు ఈ జవహర్ నవోదయ పాఠశాల అవసరం ఉన్నది. కావున ఇది బోధనకు తీసుకుపోవడం ఎట్టి పరిస్థితుల్లో సాధ్యం కాదని చెప్పి హెచ్చరిస్తున్నాం మేము. తప్పకుండా ఇక్కడనే స్థాపన జరుగుతుంది. దమ్ముంటే భూపతి రెడ్డి గారు, ఇది మీ మీ ఎమ్మెల్యే ప్రాంతం ఇది, మీరు దీనికోసం కూడా చొరవ తీసుకొని పాఠశాలకు ఇక్కడనే వచ్చేటట్టు మీరు కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి మేము ఇక్కడ నుంచి మీకు డిమాండ్ చేస్తున్నాము. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.